Nijam Nirbayangaa News స్వాగతం. కర్నూలు జిల్లా మద్దికెర మండల పరిధిలోని అగ్రహారంలో గురువారం సాయంత్రం తప్పిపోయిన కవల బాలికలు అపూర్వ, ఉజ్వల నేడు ఉదయం గ్రామ శివార్లో దొరికారు. వీరినిద్దరూ అగాంతకులు కిడ్నాప్ చేసినట్లు బాలికలు చెబుతున్నారు. వారి వివరాలు నమోదు చేసుకుని ఎస్ఐ రిజ్వాన్ బాషా దర్యాప్తు చేపట్టారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన సమయంలో ఇద్దరు దుండగులు వీరిని కిడ్నాప్ చేసినట్లు బాలికలు తెలుపుతున్నారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆడ ఇట్లా నేను ఇంట్లో అడుగుతుంటే ఇట్లా వచ్చి అట్లా కప్పుల నుంచి దుంకి ఇట్లా వచ్చి ఎత్తుకొని పోయారు.
ఇవన్నీ ఇంకా దొరికినారు, ఇప్పుడే దొరికినా రాత్రాలు ఎతికితే.
ఎర్రనీళ్ళు తీసేయకుండా
అన్న ఐదు నిమిషాలు చేస్తానా? ఏడ ఉంటే రాత్రి.
వదిలే గొప్ప
లేదు, హడావిడి అయితే నాకు నైట్ నుంచి అదే డౌట్. హడావిడి ఎక్కువ జనాలు వచ్చే లోపల భయపడి ఏమన్నా వదిలేసి వెళ్ళిపోయారేమో అని.
అంతే అంతే అంతే.
వదిలేసిపోయినారంట వాళ్ళే అంటున్నారు కదా పాప.